హలో, హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్న వీడియో అయితే 4 ఎకరాల 20 గుంటలు. అది రోడ్ అండి, అది 80 ఫీట్ల రోడ్డు. ఆ పెద్ద రోడ్ నుంచి ఈ లోపల వస్తుంది ఈ రోడ్ చూడండి. ఈ రోడ్ మనకు 16 ఫీట్ల రోడ్డు. ఆ వెహికల్స్ పోతుంది చూడండి, ఆ వెహికల్స్ పోయేదే రోడ్డు. మనకు విలేజ్ కూడా జస్ట్ ఒక హాఫ్ కిలోమీటర్ దూరంలో ఉంది. ముందు మనకు ల్యాండ్ వచ్చేసి ఇగో ఇదే అండి. మొత్తం రెడ్ సాయిల్గా ఉంది భూమి అయితే. చూడండి, ఈ గట్టు ఉంది కదా, ఈ గట్టు దగ్గర నుంచి ఇటు మొత్తం రెడ్ సాయిల్ ఉంది. ఇది మొత్తం 8 ఎకరాలు, ఇందులో 4.5 ఎకరాలు ఇస్తాడు రైతు. మొత్తం 4 ఎకరాలు ఇస్తారు, 8 ఎకరాలు 4 ఎకరాలు ఇస్తారు మనకు. చూడండి, ప్యూర్ రెడ్ సాయిల్గా ఉంది భూమి. ఇది జనగాం జిల్లా నుంచి కేవలం మనకి 7-8 కిలోమీటర్ వస్తుందండి. వరంగల్ హైవే నుంచి అయితే మనకు 4 నుంచి 5 వస్తుంది. సూర్యాపేట హైవే నుంచి ఒక 4 కిలోమీటర్ వస్తుంది, 3 నుంచి 4. ఇందులో పత్తి చేను వేశారు చూడండి. ఇక్కడ అవతల కూడా రిజర్వాయర్ ఉందండి, ఆ రిజర్వాయర్ వాటర్ కూడా తీసుకోవచ్చు మనము. ఇది హైదరాబాద్ నుంచి అయితే 85 కిలోమీటర్ వస్తుంది. ఇలా రెడ్ సాయిల్గా ఉంది మొత్తం పత్తి చేను ఇది. మనకి వెనక ఆ చెట్టు కనబడుతుంది కదా, అక్కడ వరకు ఆ పొలం దగ్గర, ఆ పొలం వరకు మనకు ఈ హద్దు ఉంటుందండి వెనకాల. ఇది మొత్తం 8 ఎకరాలు, మనకు 4 ఎకరాలు ఇస్తారు. బీటీ రోడ్ నుంచి సెకండ్ బిట్ వస్తుంది మనకు. రోడ్ చూడండి, అదే రోడ్డు, ఆ యాప చెట్టు అవతలనే రోడ్డు. జనగాం జిల్లా అండి. జనగాం జిల్లా నుంచి అయితే మనకి 8 కిలోమీటర్ దూరంలో ఉంది ఇది. చుట్టుపక్కల అంతా మొత్తం పొలాలే ఉన్నాయి, బోర్లు ఉన్నాయి. ఆ వెహికల్ పోతుంది చూడు, కారు పోతుంది, అదే రోడ్డు. రోడ్డుకు చాలా దగ్గర ఉందండి ఇది. మనకు సూర్యాపేట హైవే నుంచి అయితే కేవలం 3 నుంచి 4 కిలోమీటర్ దూరం ఉంది. ఇందులో తోట అయినా బాగా వస్తుందండి. మొత్తం రెడ్ సాయిలే, ఒకటే లెవెల్ ఉందండి. ఎటైనా వంపు గిట్ల ఏం లేదు, ఎత్తు వంపులు గిట్ల కూడా ఏం లేదు. మొత్తం ప్లేన్ ల్యాండ్, రెడ్ సాయిల్గా ఉంది. ఇది రైతు దగ్గర నుంచి అమ్మకానికి ఉంది.